హాయ్ అండి, welcome back to my channel. నేను మీ haritha. ఈరోజు గోరింటాకు తెంపుకురమ్మంటే మండలు మండలే విడుచుకొచ్చారండి. అలానే ఇంట్లో పని, నేను చేసిన స్పెషల్స్ అవన్నీ నేను మీతో పంచుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ నా వీడియో చూస్తూ ఉన్న వాళ్ళు ఒక చిన్న లైక్ వేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మంచిగా బండలు అయితే కడిగేసాను. కడిగేసి ఇంతకు ముందుకైతే నేను క్లాత్ పెట్టి తుడిచేదాన్ని. ఇప్పుడు వంగలేక బద్ధకమయ్యి మాప్ స్టిక్ తీసుకున్నా. ఇల్లంతా నీట్గా క్లీన్ అయింది. బట్టలు పిండేసాను. కొన్ని బయట ఆరలేదు, గాలి ఎక్కువ వస్తుంది అనేసి ఫ్యాన్ వేసి అలా ఇంట్లో వేసాను. ఫుల్ గాలి వచ్చి బట్టలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి, కింద పడుతున్నాయి. ఈ ఈ రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి పొయ్యి బండ మీద కూడా క్లీన్ చేసేసాను. పొయ్యి కూడా కడిగేసాను ఎమ్మటే. కొంచెం వాటర్ ఉంటే తుడుచుకుంటున్నాను, అలానే వాటర్ ఉంటే మరకలు పడతాయి అనేసి ఎప్పటికప్పుడు అలా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. మా అమ్మ వస్తూ వస్తూ బావి దగ్గర నుంచి ఒక చింతలపండు మక్కిందని కొంచెం మక్కినుండే, అది బియ్యం లేసి ఇంకా చాలా మక్కుతా అని ఒక పెట్టేసాం. టూ డేస్లో అలా మర్చిపోయాము, మెత్తగా అయిపోయిందండి అది. అందుకే దాన్ని తీసి పక్కకు పెట్టేసాను. మొహరం స్పెషల్ మలీదా కదా, మలీదా కోసం అయితే నేను పిండి తీసుకొని మంచిగా మెత్తగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు నేను చపాతీలాగా రోల్ చేసుకుంటున్నాను. ఆ పిండినంతా పో పొడి పిండి వేసి తాల్చొచ్చు, కానీ పొడి పిండి వేస్తే మళ్ళీ మన చపాతీ అంత సాఫ్ట్ రాదు, లడ్డు అంత టేస్టీగా ఉండదు. మలీదా మలీదానేనండి. మా బాబుకి లడ్డు లడ్డు అని చెప్పేసి చెప్పేసాను. అందుకోసమే చపాతీ అలా ఆయిల్లో కాల్చుకున్న తర్వాత ఇప్పుడు వేడి వేడివే కాల్చుకొని వాటి నుంచి వేడైతే పోనీయొద్దు, అలానే మూత పెట్టేసుకుంటా. వేడి వేడిదే చుంచేస్తున్నాను. చాలా చేతి అయితే మస్తు కాలుతుందండి. మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే అవి మొత్తం మళ్ళీ మనం కలుపుకుంటాం కదా. ఇదంతా చుంచేసుకొని అన్ని చపాతీలు ఇలానే చుంచేసుకోవాలి. నేనైతే అందులో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి, దానికి ఎంత షుగర్ అయితే అవసరం అని అనుకుంటారో అంత షుగర్ యాడ్ చేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఎందుకంటే అవి ఆల్రెడీ వేడిగా ఉన్నాయి కాబట్టి షుగరు ఆ హీట్కి కొంచెం కొంచెం కరిగి అది అనేది ఉండలాగా ఫామ్ అవుతుంది. మనం నెయ్యి వేసాం కదా, కొంచెం ఉండలు మనం ఇలా ప్రెస్ చేయంగానే మళ్ళీ ఇదా ముద్దల్లాగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోవాలి. నాకైతే ఇలా రెడీ అయిపోయింది. నా చేతి చిన్నగా ఉండడం వల్ల అవి కొంచెం చిన్నగా వచ్చాయి. పెద్దగా కడదామంటే విచ్చుకపోతున్నాయి అన్నమాట. ఆకు కొంచెం కొంచెం ఆగు అక్కడక్కడ విచ్చుకపోయినాయి. అందుకోసమే కొంచెం కట్టేసి ఆ ప్రసాదం అయితే నేను పక్కకు పెట్టేశాను. అదంతా క్లీన్ చేసుకొని టీ పెట్టుకొని తాగుతున్నాను. బాబుకి ఆల్రెడీ పాలు ఇచ్చేసాను అనమాట. తను తాగిన తర్వాతనే టీ పెట్టుకొని తాగుతున్నాను. అవి అయిపోయిన తర్వాత ఈవినింగ్ అమ్మ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అందరం స్నానాలు చేసేసి ప్రసాదం అయితే ఇలా ప్లేట్లోకి తీసి పెడుతున్నాను. అందరు రెడీ అయ్యారు, పోదాం అనేసి ప్రసాదం తీసి ఇక్కడ పెట్టేసుకుంటున్నా. బాబు నేను నెత్తిలు ఎత్తుకుంటా నేను నెత్తిలు ఎత్తుకుంటా అని ఆయన పట్టుకుంటున్నాడు, కానీ నాకు ఎక్కడ కింద పడేస్తాడో అనే భయం అవుతుంది. అందుకే నేను ఒక చేతితో అలా పట్టుకున్నాను. అమ్మాయి అమ్మ ఇంకా అందరము బయటికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రసాదము అక్కడ కొన్ని ఊదువులు అవన్నీ తీసుకొని దేవునికి పెడతారు కదా, మా ప్రసాదం అయితే ఇచ్చేస్తున్నాం. ఇంకా ఎక్కించిన తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే పీర్ల పండగ కదా, మేము ముందు రోజు ఎక్కించాము ఊదువులు. ఇలా ఊరంతా తిరుగుతారు. మా ఊరికి నోముల పీరు, మైలారం ఇలా వస్తాయి. రెండు పీర్లు వచ్చి ఆడుకొని తర్వాత ఈవినింగ్ వెళ్తారనమాట. నేనేమో గడ్డకాడికి అసలు ఏం పోలేదు, ఇంటి దగ్గర. ఇది మార్నింగ్ చికెన్ తెచ్చాడు డాడీ. చికెన్ అయితే కర్రీ వండేసాను. కొంచెం గ్రేవీగానే వండాను ఈసారి. ఎప్పుడు ఫ్రైలు అంటే నచ్చవు కదా, ఇవేమో బాబు కోసము. కర్రీలో ఉన్న చికెన్ కొంచెం కారం ఉందని ఫీల్ అవుతాడేమో అనేసి ఇలా చేసి నేను బగారా రైస్ చేశాను కదా, ఇలా రెండు మూడు పీసులు పెట్టి ఆ రైస్లో పెట్టి తినిపిస్తాను. చాలా ఇష్టంగా తింటాడు. అందులో కారం, ఉప్పు, జి జీలకర్ర మెంతుల పొడి, కాసంత కార్న్ఫ్లవరు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కా లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా యాడ్ చేశాను. ఇది బాబు కోసమే కాబట్టి నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. మసాలాస్ ఎక్కువ అంతా కలిపి ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేస్తా. ఆ తర్వాత గిన్నె పెట్టేసి అందులో ఆయిల్, గోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా మొత్తం యాడ్ చేసేసి ఈ బగారా రైస్కి అనమాట ఇది ఆనియన్, పచ్చిమిర్చి, వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్, అందులోనే జీలకర్ర మెంతుల పొడి కా కొంచెం అంటే కొంచెమే. ఇవి వచ్చేసి బిర్యానీ ఆకులు పచ్చివి మా బావి దగ్గర ఉన్నాయి. ఈ ఫస్ట్ టైం అండి వేయడము. ఆ టేస్ట్ స్మెల్ వేస్తే ఎలా ఉంటుందో అనేసి నేను అలా ట్రై చేశాను, కానీ చాలా బాగుందండి. తర్వాత రైస్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇంకా.
ఈ ఉడికేలోపు ఈ రైస్ అంతా అయ్యేలోపు నేను మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ మొత్తము నాకైతే రెడీ అయిపోయింది. అవతల పొయ్యి మీద అన్నం పెట్టేసి కొంచెం దాని మీద బరువు పెట్టేసి సిమ్లో పెట్టేసాను. ఈ పక్క నూనె వేడి చేసుకొని అందులో నేను ఇంతకుముందు ఫ్రై కలిపి పెట్టిన చికెన్ ముక్కల్ని ఇందులో ఫ్రై చేసుకుంటున్నాను. చాలా తక్కువ ఆయిల్ యాడ్ చేశానండి, ఆయిల్ ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం నూనెలోనే ఫస్ట్ వేసి ఒక్క నిమిషం ఉంచి అవి మలిపేసుకోవడమే, లేకపోతే అడుగు పట్టేస్తుంది కదా. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల మనకు నూనెలో అదంతా పట్టదు, చాలా నీట్గా ఉంటుంది అన్నమాట ఆయిలు. ఆ కార్న్ఫ్లవర్ వేయకపోతే మనం పెట్టిన మసాలా అంతా విచ్చుకపోయి నూనెలో పడి చిందర బందర అయిపోయి నూనె అంతా ఇంకో వేరే దానికి వాడుకోవడానికి కూడా పనికిరాదు. ఈ ఇలా వాడిన నూనె మళ్ళీ నేను నాన్ వెజెస్ వండుతాను కదా, అప్పుడే యూజ్ చేస్తాను. మామూలు కర్రీలోకి ఈ ఫ్లేవర్ వచ్చి ఆ కర్రీ టేస్ట్ పోతుంది. నేను అలానే స్టోర్ చేసి పెడతాను అనమాట ఆయిల్. అందుకోసమే తక్కువ క్వాన్ తక్కువనే తీసుకున్నాను. ఆ తక్కువను ఇంకా మిగిలిన నూనె నేను తీసి పక్కకు పెడతాను. అలా రెడ్ రెడ్ కలర్ అయిన తర్వాత మనం తీసి గిన్నెలోకి వేయించుకోవడమే. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి ఆ నూనె వేసినంతసేపు. అవి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్క అనేది లోపల వరకు ఉడికేదాకా కాల్చుకుంటాను. మొత్తం హై ఫ్లేమ్లో పెడితే ముక్క నీట్గా లోపల వరకు ఉడకదు, అది మాడిపోతుంది, టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. ఇదండి మా వీడియోస్, మా స్పెషల్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.